సోమవారం విడుదల చేసిన పదో తరగతి పరీక్ష ఫలితాల్లో కాకినాడ జిల్లా రాష్ట్రంలో ఇరవై రెండవ స్థానంలో నిలిచిందని కాకినాడ జిల్లా విద్యాశాఖ అధికారి పిల్లి రమేష్ వెల్లడించారు.
ఈ సందర్భంగా జిల్లా విద్యాశాఖ అధికారి కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో డీఈఓ పిల్లి రమేష్ మాట్లాడుతూ పదో తరగతి పరీక్ష ఫలితాల్లో ఈ ఏడాది ఎనభై మూడు పాయింట్ సున్నా తొమ్మిది శాతం ఉత్తీర్ణత సాధించడం జరిగిందన్నారు. ఈ ఏడాది ఇరవై ఏడు వేల ఆరు వందల డెబ్బై ఒక్క మంది విద్యార్థులు పరీక్ష రాయడం జరిగిందని, వీరిలో ఇరవై రెండు వేల తొమ్మిది వందల తొంభై మూడు మంది ఉత్తీర్ణత సాధించగా నాలుగు వేల ఆరు వందల డెబ్బై ఎనిమిది మంది విద్యార్థులు ఫెయిల్ అయ్యారని తెలిపారు. కాగా పద్దెనిమిది వేల ముప్పై తొమ్మిది మంది ఫస్ట్ క్లాస్లలోను, మూడు వేల నాలుగు వందల డెబ్బై తొమ్మిది మంది సెకండ్ క్లాస్లోను, వెయ్యి నాలుగు వందల డెబ్బై ఐదు మంది థర్డ్ క్లాస్లో పాస్ అయ్యారన్నారు. బాలుర విభాగంలో పదమూడు వేల ఐదు వందల తొంభై రెండు మంది పరీక్షలు రాయగా పదివేల తొమ్మిది వందల తొంభై ఎనిమిది మంది పాస్ అయ్యారన్నారు. అదేవిధంగా బాలికలు పద్నాలుగు వేల డెబ్బై తొమ్మిది మంది పరీక్షలు రాయగా ఒక వెయ్యి రెండు వందల ముప్పై ఐదు మంది పాస్ అయ్యారని తెలిపారు. ఫెయిల్ అయిన విద్యార్థులు ఈ నెలాఖరుకు ఈ నెలాఖరు వరకు పరీక్ష ఫీజు చెల్లించవచ్చని తెలిపారు. మే పదమూడున సప్లిమెంటరీ పరీక్షలు ఉంటాయని ఆయన తెలిపారు.
దీనిలో రాష్ట్ర వ్యాప్తంగా మరి ninety six point three seven పర్సెంటేజ్తో state first pass చేయడం జరిగింది. దీనిలో మన జిల్లా మన జిల్లాలో విద్యార్థులు సుమారుగా ఇరవై ఏడు వేల ఎనిమిది వందల యాభై ఆరు మంది విద్యార్థులు పరీక్ష హాజరు కాగా, దీనిలో మనకి eighty three point zero six పర్సెంటేజ్తో విద్యార్థులు పాస్ అయ్యారు. దీనిలో అత్యధికంగా బాలికలు పాస్ అవ్వడం జరిగింది. అట్లాగే బా బాలురు తర్వాత ప్లేస్ ఆక్యుపై చేశారు. బాలికలు వచ్చేసి eighty point five eighty five point four eight percent pass అయ్యారు. బాలురు వచ్చేసి eighty point five seven five two percent pass అయ్యారు. అలాగే మన జిల్లాలో ఈసారి గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం పర్సంటేజ్ పెరిగింది. గత సంవత్సరంలో sixty eight point zero two percent pass అయ్యారు. ఈ సంవత్సరం వచ్చేసి మనకి eighty three point zero nine వచ్చింది. అయితే స్టేట్ ర్యాంక్లో మాత్రం గతంలో పన్నెండు పదమూడు నైన్టీన్ పొజిషన్లో ఉన్నాం, ఇప్పుడు ట్వంటీ టూ పొజిషన్కి వచ్చాం. అంటే పాస్ పర్సెంటేజ్ కూడా స్టేట్ వైడ్ కూడా అందరూ కూడా అన్ని జిల్లాల్లో కూడా ఎయిటీ పర్సెంట్తో ఉంది. ఒక లీస్ట్ పొజిషన్ మాత్రమే సిక్స్టీ ఎయిట్ పర్సెంట్తో పాస్ అయ్యారు. అదేవిధంగా మన జిల్లాలో number of first class students చూస్తే పద్దెనిమిది వేల ముప్పై తొమ్మిది మంది విద్యార్థులకి ప్రథమ శ్రేణిలో ఉత్తీర్ణులయ్యారు. అట్లాగే ద్వితీయ శ్రేణిలో వచ్చేసి మూడు వేల నాలుగు వందల డెబ్బై తొమ్మిది విద్యార్థులు ఉత్తీర్ణులయ్యారు. అట్లాగే ఒక వెయ్యి నాలుగు వందల డెబ్బై ఐదు మంది విద్యార్థులు తృతీయ శ్రేణిలో ఉత్తీర్ణులు కావడం జరిగింది. అయితే మనకి జిల్లా సంబంధించినటువంటి ఈ ఇరవై ఏడు వేల ఐదు వందల యాభై ఆరు విద్యార్థుల యొక్క డేటాని అనాలిసిస్ చేసి ఎంతమంది హైయెస్ట్ మార్కులు వచ్చిన జిల్లాలో, అదేవిధంగా ఏ సబ్జెక్టులో హైయెస్ట్ మార్క్స్ వచ్చినాయి, అలాగే ఫెయిల్యూర్స్లో పిల్లలు సుమారుగా నాలుగు వేల మంది ఉన్నారు. ఇంకా మనకి వీళ్ళలో ఎంతమంది ఏ సబ్జెక్ట్లో ఫెయిల్ అయ్యారు లేదా అత్యధికంగా ఏ సబ్జెక్ట్ ఫెయిల్ అయ్యారు అనేది కూడా మేము అనాలిసిస్ చేసుకోవాలి. ఇంకా ఆ డేటాని మాకు స్టేట్ నుంచి ఇంకా పంపించలేదు. అలాగే మేము కూడా మధ్యాహ్నానికి సాయంత్రం స్కూల్స్ అన్నింటి నుంచి కూడా తెప్పించుకొని దాన్ని అనాలిసిస్ చేసుకొని మరలా ఏ ఏ పాఠశాలలో బాగా తగ్గింది గత సంవత్సరం రిజల్ట్, లేదా ఎంతమంది విద్యార్థులు హైయెస్ట్ సబ్జెక్ట్లో ఫెయిల్ అయ్యారు, అలాగే ఎక్కువ సబ్జెక్ట్ ఎక్కువ మంది ఏ సబ్జెక్ట్లో పాస్ అయ్యారు, ఇవన్నీ కూడా అనాలిసిస్ చేసుకొని దాన్ని కూడా చెప్తాము. అదేవిధంగా మనకి అడ్వాన్స్ సప్లిమెంటరీ డేట్ కూడా ఇచ్చారు. మే ట్వంటీ ఫోర్త్ నుంచి అడ్వాన్స్ సప్లిమెంటరీ కూడా జరగబోతూ ఉంది. దీనికి రేపు అనగా ఇరవై మూడో తారీఖు నుంచి ఏప్రిల్ ముప్పై వరకు కూడా ఫీజు కూడా కట్టించుకోవడానికి డేట్స్ కూడా ఇచ్చారు. దీన్ని కూడా మేము విద్యా ఎక్కడైతే విద్యార్థి ఫెయిల్ అయ్యారో వాళ్ళందరినీ కూడా ఈ యొక్క ఫీజు కట్టించుకున్న కట్టుకోవడానికి ఏర్పాటు చేసే విధంగా హెడ్ మాస్టర్స్తో టీచర్స్తో మాట్లాడి అందరు ఫెయిల్ అయిన ప్రతి ఒక్కరూ కూడా మళ్ళా ఎగ్జామినేషన్ అడ్వాన్స్ సప్లిమెంటరీ పాస్ అయ్యే విధంగా కృషి చేస్తాం. అదేవిధంగా మరి జిల్లాలో మరి పాస్ అయినటువంటి విద్యార్థులందరూ కూడా మీ ద్వారా మరి అందరూ కూడా అభినందనలు తెలియజేసుకుంటున్నాము. అట్లాగే వారందరూ కూడా పాస్ అయిన ప్రతి విద్యార్థి కూడా మరి నెక్స్ట్ లెవెల్కి హై ఇంటర్మీడియట్కి వెళ్ళే విధంగా ప్రతి స్కూల్ హెడ్ మాస్టర్ గారు కూడా చర్యలు తీసుకుని చెప్పేసి కోరుతున్నాం. అలా అలాగే ఎవరైతే ఫెయిల్ అయ్యారో వాళ్ళు కూడా మళ్ళీ ఫీజు కట్టే విధంగా కూడా చర్యలు తీసుకుని అందరం కూడా ఈ ఇరవై ఏడు వేల మంది ఎనిమిది వందల యాభై ఆరు మంది పిల్లలు రెగ్యులర్ పిల్లలు ఎవరైతే ఉన్నారో టెన్త్ క్లాస్ రాసిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా మరలా సప్లిమెంటరీ కానీ సరే అందరూ పాస్ అయ్యే విధంగా చర్యలు తీసుకోమని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం.
వార్తల్లోని ముఖ్యాంశాలు మరోసారి. పదో తరగతి పరీక్ష ఫలితాల్లో ఈ ఏడాది ఎనభై మూడు పాయింట్ సున్నా తొమ్మిది శాతం ఉత్తీర్ణత. రాష్ట్రంలో కాకినాడ జిల్లా ఇరవై రెండవ స్థానంలో నిలిచిందన్న జిల్లా విద్యాశాఖాధికారి పిల్లి రమేష్. కూటమిని గెలిపిస్తేనే ప్రజల భవిష్యత్తును బాధ్యతగా తీసుకుని రాష్ట్రాన్ని అభివృద్ధిలో మొదటి స్థానానికి తీసుకువెళ్తాం. కాకినాడ జిల్లా జగ్గంపేటలో నిర్వహించిన ప్రజాగళం సభలో టీడీపీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు. జనజాతర నడుమ మండే ఎండను సైతం లెక్క చేయక తరలివచ్చిన మహిళా లోకం. అట్టహాసంగా నామినేషన్ దాఖలు చేసిన ద్వారంపూడి కురసాల కన్నబాబు. ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.